ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
ఫోన్ చేస్తే ఫోన్ ఎందుకు లేపట్లేడు? ఎందుకు కరెంట్ బిల్లు తీసుకున్నాక ఫోన్ చేస్తే ఫోన్ లేపనికి రాదా ఏంటి? ఎందుకు కరెంట్ బిల్లు తీసుకోనుక సరిగ్గా వస్తుంది కానీ ఇంటికాడికి వచ్చి మరి ఇప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నాడు ఆయన? ఆ? దొంగతనంగా పైసలు తీసుకొనుకున్నాడా ఏంది? దొంగనా ఏంది వాడు? కరెంట్ బిల్లు తీసుకోనికే బేవర్స్ దానా.
कमाने वाले पंद्रह पंद्रह दिन में।
राजेश వచ్చాడు. हाँ, क्या फोन करे? तुम यहाँ पर आके बात करो, फिर पहले यहाँ पर आओ तुम पहले। हाँ, यहाँ पर आके बात करो। भाई मैं नहीं आती बोल को बोल बोल को।
बराबर आता, बराबर पकड़ के लाना।
రెంటకు జరగండి అందరు.
కాదు, ఏం మాట్లాడాలి ఫస్ట్ ప్రాబ్లం ఏముందని చెప్పండి.
అదే ఇప్పుడు మాకు చెప్పిందే చెప్పు. ప్రాబ్లం ఏముందో చెప్పండి మీరు.
కాదు, మీకు మీటర్లు ఎవరు ఇచ్చారు?
కరీం.
కరీం కదా. కరీం మీకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేసి చెప్పారా?
అవును, మీ పేరు చెప్పి చెప్పాడు. ఇయ్యో, పరిగి మా- మీ ఆ- ఈ ఆఫీస్ కూడా మాకేం తెలియకుండా ఆయననే చెప్పాడు. పరిగి రోడ్ల అది ఎర్ర కలర్ మాల్ అన్నాడు. మాల్ పేరు మాకేం తెలియదు. మేము ఈడ ఆడ పోండి, ఆయన ఆఫీస్ అదే, మేము ఆడకెళ్ళి వచ్చామని
పోచమ్మ టెంపుల్ కాడికి పోండి, పోచమ్మ టెంపుల్ కాడ ఉన్నారు.
కరీం మాకు సంబంధం లేదమ్మా.
చెప్పాడు.
మీకు బిల్ ఇచ్చారా?
బిల్లు గినంగా ఏమి ఇవ్వట్లేదు మాకు.
డిపార్ట్మెంట్ బిల్ ఇవ్వలేదు, డిపార్ట్మెంట్ మీటర్ కూడా కాదు.
ఆ,
కాకపోతే మేమేం చెప్తున్నాం అంటే శిల్ప అంటే CSK ఫేజ్ టూ ఉంది కదా, వాళ్ళకు మేము ఇండివిజువల్గా ఒక మీటర్ ఇచ్చాం కన్స్ట్రక్షన్ కోసం.
అవును. ఆ,
కన్స్ట్రక్షన్ అంటే వాటర్ పట్టుకోవడానికి, వెల్డింగ్ చేసుకోవడానికి, బిల్డింగ్ దానికోసం ఒక మీటర్ ఇచ్చాం.
ఆ, ఉమ్,
ఆ మీటర్ ద్వారా వచ్చిన అవుట్పుట్ నుంచి మీకు కరీం అనేది మీటర్లు ఇస్తున్నాం.
ఆహా,
కాకపోతే కరీంకి డిపార్ట్మెంట్కి ఏ సంబంధం లేదు.
ఆ,
ఆ ఇచ్చిన మీటర్లు కూడా డిపార్ట్మెంట్ మీటర్లు కావు.
ఆ,
దాని మీద డిపార్ట్మెంట్ స్టాంపు, లోగో కానీ ఏముండదు.
ఉమ్,
మీకు కరెంట్ బిల్ ఇవ్వట్లేదు, ఇవ్వకుండానే మీ దగ్గర నుంచి వసూలు చేసుకుంటున్నాడు.
అవును.
కాకపోతే కరెంటు డిపార్ట్మెంట్కి మీకు ఏం సంబంధం లేదు.
ఉమ్,
కరీం అనే వ్యక్తి అనేది ప్రైవేట్ వ్యక్తి. మీరు అయితే ప్రైవేట్ వ్యక్తి డబ్బులు ఇచ్చారు, అతని దగ్గర నుంచి మీకు కరెంట్ ఇస్తున్నారు అంతే తప్ప మేము అతనికి ఇచ్చిన కరెంట్ అనేది నాకు బిల్లు కట్టలేదు కాబట్టి మేము కరెంట్ కట్ చేసినాం.
ఆ, ఆ,
మేము అతని కరెంట్ కట్ చేయడం వల్ల మీకు అనేది ఆయన మీకు కరెంట్ ఇవ్వలేకపోతున్నాడు, అంతే తేడా.
ఆహా.
అంతే మించి
అయితే ఏమైందనంటే మాకు
మీరు ఇప్పుడు కరీంలో
మీటర్ పెట్టిపోయింది గవర్నమెంట్
అయితే
మాకైతే రెండు ఇండ్లకైతే మీటర్ కావాలి.
నుంచి.
మా ఇంటి పక్కకు ఇంకోటి మా ఇంట్లో.
ఇక్కడ మీకు లైన్లు లేవు.
ఉమ్,
ఎందుకంటే ఆ వెంచర్ వాళ్ళు మొత్తం మీ ఇంటి వరకు లైన్లు చేసి ట్రాన్స్ఫార్మర్ సరిపడా ట్రాన్స్ఫార్మర్ పెట్టి మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మేము మీకు మీటర్లు ఇవ్వడానికి వస్తాం.
ఉమ్, ఆహా,
అవి అవి చేయలేదు. ఓన్లీ ఒకటే ఒక ట్రాన్స్ఫార్మర్ ఒకటే మీటర్ కోసం అప్లై చేశారు. ఆ ఒక్క మీటర్కు మేము సప్లై ఇచ్చాం.
ఉమ్,
మీకు అందరికి ఇళ్ళకి మీటర్లు కావాలంటే అన్ని ఇళ్ళకు కూడా హోల్స్ చేసి లైన్స్ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి.
చేస్తేనే మీకు మేము కరెంట్ ఇవ్వడానికి వస్తుంది. అట్లా
మరి ఇన్ని రోజుల దాకా మేము కరెంటు బిల్లు కట్టడం వేస్ట్, అవన్నీ చేయడం వేస్ట్. ఆయన అమౌంట్ తీసుకొని పోతున్నాడు. తీసుకొని పోయినాక ఈయనగా రెండు రోజులకు మూడు రోజులకు కరెంట్ లేకుంటే ఎట్లుంటుంది? మాకు ఈయనకి ఇబ్బంది లేకుంటుందా? మా ఇంట్లో కాదు, ఇంట్లో వాటర్కి ఇబ్బంది ఉంది.
మీరు అట్లనే పట్టుకోండి అమ్మా, చెప్తున్నాం కదా.
ఆ వంట చేసుకోనికి ఎలాంటి మూడు రోజులు అయితే మా ఇంట్లో మేము అన్నం తినక.
సరే, మేమేంటున్నామంటే మీ మానూరులో దుబ్బ కాదు కాదండి,
ఆ మూడు రోజుల నుంచి ఎవరన్నా ఖామోష్గా కూర్చుంటారా? ఆ కరీంని పట్టుకోండి, కరీంని పట్టుకొని వీడికి పిలిపియండి. మేము ఫోన్ చేస్తే ఏమంటుంది తెలుసా? నేను రాను, నేను ఎందుకు రావాలి వీడికి అని అంటాను అంటుండు.
సరే
కరెంటు బిల్లు సరిగానే తీసుకుంటుండు, అన్ని సరిగానే చేస్తుండు. మళ్ళీ వీడికి ఫోన్ చేసి రమ్మంటానంటే నేను రానని అంటాడు. అని అనడం ఏం అవసరము? దొంగ దొంగ కరెంటు బిల్లు తీసుకొని పోవడానికి ఏం అవసరం ఆయనకు?
తెలియదమ్మా, ఆ విషయం అయితే మాకు తెలియదు.
మరి మాకు మాకు మీకు గినంగా సంబంధం లేదు అంటున్నారు కదా, మరి మేమేం చేయాలి? అది చేయాలంటే చేయడానికి గినంగా కూర్చున్నాం అనుకో, ఇప్పుడు మళ్ళీ ఆయన దీనంగా ఏమి ఉండదు మరి.
అది ఆయన మీద పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ చేయండి.
మరి
మంచిగా నాటు బరాబర్ ఇస్తా కరెంట్.
లేకపోతే
ఆయన పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తా, అంత ఇస్తాను ఆయన.
మరి నేను నాకు దిమాగ్ ఖరాబ్ అయిందనుకో, నేను పిఎస్ లో పోయి పిఎస్ లో కూర్చుంటా.
సంవత్సరాలకి వెళ్ళి కడుతున్నాను కరెంట్ బిల్, ఏమి మిమ్మల్ని పిచ్చోళ్ళనా?
నేను కరెంటు బిల్ బరాబర్ తీసుకుంటున్నాడు.
కాదమ్మా, మీరు కరెంటు బిల్లు
మరి మరి
మరి
ఒక నిమిషం ఒక నిమిషం ఆగండి ఆగండి.
ఇదిగోండి, మళ్ళీ మీ ఆఫీస్ వాళ్ళకి ఎందుకు పంపించాలి మీరు?
మీరు కరెంటు బిల్లు కర ఎందుకు
మీ ఆఫీస్కి వెళ్ళి కరెంట్ బిల్లు కట్టడానికి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఎందుకు పంపించాలి మీటర్?
అవును
ఎవరు పంపలేదు? వాళ్ళు మాకు కరెంటు బిల్లు
కాదు నాన్న, ఇంకొక మాట చెప్తా చూడు. ఇప్పుడు మీరు కరెంట్ ఆఫీస్ నుంచి అక్కడ ఒకటి ఒకటి వేసారు అన్నారు కదా, కరెంట్ ఆఫీస్ నుంచి మరి ఎవరినన్నా పంపించాడుతుండే అక్కడ కరెంట్ బిల్లు తీసుకోనికి. మీరు ఆయనకి ఎందుకు చెప్పాలా? కరీంకు కరీంకు చెప్పిండు కాబట్టి మీరు కరీం వచ్చి మాతో కరెంట్ బిల్లు తీసుకొని పోతుండు కదా.
కాదు కాదమ్మా, కరీంకి మేము చెప్పము.
మరి కరీం ఏమన్నాడు తెలుసా?
కరీము మీ
ఆఫీస్ నుంచి వచ్చిన నేను ఆఫీస్ నుంచి తీసుకొని పోతున్నా అంటే అన్నాడు మాతోటి.
లేదు లేదు లేనే లేదు, ఆయన అబద్ధం ఆడుతుంది మేడం.
మళ్ళీ మీరు కూడా పట్టండి కరీంని, మీ పేరు కూడా ఉంది కదా, పట్టండి మీరు కూడా
అది మీరు గిన పట్టుకోండి, మీ పేరు గిన ఉంది కదా, మీరు
మేము పట్టుకు
కరీంని.
గిన మాట్లాడండి మరి మీ పేరు.
ఆగండి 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 ఆగండి.
మా డిమాండ్ ఇదే ఉంది, మాకు ఏమొద్దు, మాకు కరెంట్ మాకు ఇవ్వండి అంతే. మేము నెలకి ఎట్లా కడుతున్నాం అట్లా మాకు కరెంట్ ఉండేనండి. రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి కరెంట్ పోతుంది, డైలీ పోతుంది. రెండు రోజులు ఉంటుంది, ఎల్లుండి వెళ్ళిపోతుంది కరెంటు. పోతే గంట సేపు కాకుండా రెండు గంటలు కాకుండా మొత్తం two days three days current వస్తలేదు మా ఇంట్లో. అది మాది, మాకు ఏం డిమాండ్ లేదు, ఉత్తి మాకు కరెంట్ మాకు కావాలి.
వినోద్ కుమార్ మాట్లాడుతున్నాను అండి. ఇజ్రాలు ఇక్కడికి వచ్చిన విషయం మాకు ఇప్పుడే తెలిసింది. దానివల్ల మేము ఇంకా సమస్య తెలుసుకున్నాము. CSK ఫేజ్ టూ అంటే శిల్ప ఇన్ఫ్రాటెక్ వాళ్ళకి మేము కరెంటు మీటర్ కోసం వాళ్ళు అప్లై చేశారు, మేము వాళ్ళకి మీటర్ ఇచ్చాము. అక్కడ నుంచి వాళ్ళు వీళ్ళకి సబ్ మీటర్స్ ద్వారా, ప్రైవేట్ మీటర్స్ ద్వారా వీళ్ళకి ఇచ్చినారంట. ఆ విషయం మాకు తెలియదు. వాళ్ళు ఆ ప్రైవేట్ కాన్ శిల్ప ఇన్ఫ్రాటెక్ వాళ్ళకి కరెంట్ బిల్ పే చేస్తున్నారు విషయం వీళ్ళు అంటున్నారు. కాకపోతే మా మేము ఇచ్చిన కరెంటు మాత్రము డిపార్ట్మెంట్ మీటర్ ద్వారా శిల్ప ఇన్ఫ్రాటెక్ వాళ్ళకి మాత్రమే ఇచ్చాము. వాళ్ళు మాకు గత రెండు నెలలుగా కరెంట్ బిల్ పెండింగ్ ఉండడం వల్ల మేము అతనికి సప్లై డిస్కనెక్షన్ చేయడం జరిగింది. దాని అంతే తప్ప మేము ఇంకా వీళ్ళ కోసం మేము వీళ్ళకి మా దగ్గరికి ఇంకా మీటర్ల కోసం అప్లై చేయలేదు, వీళ్ళకి మేము పవర్ సప్లై ఇవ్వలేదు, వీళ్ళ పవర్ సప్లై మేము కట్ చేయలేదు.
అంటే ఇప్పుడు
ఒక ప్రైవేట్
నెల నెలకి పదిహేను పది పదివేలు పదిహేను వేలు కిరాయి వస్తుంది మాకు, కరెంట్ బిల్ వస్తుంది కదా. కరెంట్ బిల్ మేము కరెంట్ బైక్ నెల నెలకి ఇస్తాం ఆయనకు. నెల నెల ఆయన వస్తాడు, తీసుకుని వెళ్ళిపోతాడు, మేము ఆఫీస్లో కట్టేస్తానని చెప్తాడు. ఇప్పుడు ఆయన మొన్న మొన్న మూడు రోజుల నుంచి కరెంట్ లేదు మాకు. కరీం బైక్ ఫోన్ చేసి ఆయన ఏమంటున్నాడు, మీరు ఆఫీస్ కాడ ఉండి ఆఫీస్ వాళ్ళకి తెలుసు, వాళ్ళకి కట్ చేసినారు కదా, వాళ్ళకి అడగండి, మాకేం తెలియదు అంటున్నాడు. మొన్నటి వరకు కిరాయి అడగనికి ఆయన వస్తే, కరెంట్ బిల్ అడగనికి వస్తే మేము బరాబర్ ఇచ్చినాం కరెంట్ బిల్. మళ్ళీ ఇప్పుడు కరెంట్ పోయినాక ఆయనకు ఫోన్ చేసి ఆయన ఏమంటున్నాడు, మాకేం తెలియదు, మీరు ఆఫీస్లో పోయి అడగండి, ఆఫీస్లో పైసలు తీసుకుంటున్నారు అంటున్నారు ఆయన.
ఒక్క నిమిషం వినండి, మీరు కరీంబాయికి ఎందుకు ఇచ్చారు? కానీ డైరెక్ట్ మీరు కట్టొచ్చు కదా.
అది కాదు, మేము డైరెక్ట్ కడతామని కూడా చెప్పినాం. ఆయన ఏమన్నాడు, ఇక్కడ కరెంట్ బిల్ నేనే వస్తా తీసుకుని, కానీ ఆయన తీసుకుంటున్నాడు. ఆయననే అన్నాడు, మేము కరెంట్ ఆఫీస్కి వెళ్ళి మేము పోతాం, మేము వస్తాం, ఆయన హెడ్ అంట, అందుకే విల్లాస్ అంతా ఆయన తీసుకుంటాడంట, కరెంట్ బిల్ ప్రతి ఒక్క ఇంటికి ఆయననే తీసుకుంటాడని ఆయనకి ఇస్తాం మేము.
ఓకే, ఇప్పుడు ఆయన అన్అఫీషియల్, ఆయన అన్అఫీషియల్, ఆయనకు సంబంధం లేదు, ఆయన కరెంట్ డిపార్ట్మెంట్ కాదు. మరి ఆయనకే ఎందుకు ఇస్తున్నారు మీరు?
ఆయన ఏమన్నాడు, డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కరెంట్ డిపార్ట్మెంట్కి వెళ్ళి మేము వస్తామని మాకు తెలుసు అంటే ఆయన డిపార్ట్మెంట్కి వెళ్ళి వస్తారని చెప్పారు. ఆయన డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించారు, ఆయన తీసుకుని వచ్చారని చెప్పారు.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంది? మీరేం?
ఇంకొకటి ఏంటి, అక్కడ వోల్టేజ్ సమస్య ఎట్లా?
మాకైతే ఏం లేదు, ఏం సంబంధం లేదు.
ఒక నిమిషం అమ్మమ్మ అమ్మమ్మ ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆగాగా
ఇప్పుడు అక్కడ వోల్టేజ్ సమస్య ఎట్లా ఉంది? కరెంట్ ఎట్లా వస్తుంది? బాగుందా? వోల్టేజ్ సమస్య ఉందా లేదా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా కరెంట్ తరఫున?
కరెంట్ ఇబ్బంది ఇదే ఉంది. ఇదిగోండి, వారంలో ఒక డైలీ కరెంట్ లేకుంటే ఎట్లా మీకు చెప్పండి. మా ఇంట్లో నీళ్ళు కరెంట్లో నుంచి వస్తుంది, ఏమైనా వంట చేయాలంటే నీళ్ళు కావాలి కదా కంపల్సరీ, బట్టలు ఉతికనికి స్నానం చేయడానికి నీళ్ళు కావాలి కదా. మూడు రోజుల నుంచి కరెంట్ లేదు మా ఇంట్లో, నీళ్ళు అసలు లేదు, బోర్ ఏం లేదు, ఏం లేదు. మూడు నుంచి మేము ఎట్లున్నాం మాకు చెప్పండి మీరే. ఫోన్లో ఛార్జింగ్ లేదు, వంట చేయడానికి మేమేం నిన్న నైట్ నుంచి మేమేం తినలేము. ఈ కరెంట్ ఎందుకు కట్ చేసినారో అది అడగండి. మేము నెల నెలకైతే మొత్తం కడుతున్నాం. మాకు కావాలంటే మీకు ప్రూఫ్ కూడా చూపిస్తాను, నేను కట్టింది అంతా రాసింది ఉంది, ఆయన వచ్చేది అంత ఉంది మా దగ్గర, మేము కట్టినాం అంత ఉంది.
మీరు డిపార్ట్మెంట్ అని కట్టకుండా ఓ ప్రైవేట్ వ్యక్తికి ఎందుకు కడుతున్నారు? మేము.
ఆయన ప్రైవేట్ అని మాకు తెలియదు. ఆయన ఏమన్నారు, డిపార్ట్మెంట్కి వెళ్ళి మేము వచ్చినాం, డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు పంపించారని చెప్పారు, అందుకే మేము ఆయన కట్టినాము.